Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నేనైతే శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసుకున్నాను అనమాట. సో కాకపోతే ఏంటంటే వీడియో కొంచెం పోస్ట్ చేయడం కొంచెం డిలే అయింది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. సో మీరు కింద కమెంట్ సెక్షన్లో ఎప్పుడైంది శ్రావణ శుక్రవారం, మీరు ఎప్పుడు పోస్ట్ చేశారు అలాగా వీడియో కమెంట్స్ అయితే చేయకండి, ఎందుకంటే కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం వీడియో అయితే డిలే డిలే అయిందనమాట. సో వీడియోలోకి వెళ్ళబోతున్న చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే యాక్చువల్గా మేము మేము ఉండే ప్లేస్ దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో అక్కడికి వచ్చేసరికి మాకు it's take a lots of time, అంటే మాకు జర్నీకి ఒక ఎయిటీన్ అవర్స్ జర్నీ అలాగా పడుతుందన్నమాట. సో మేము వచ్చేటప్పటికి అంటే మేము థర్స్డే బయలుదేరాము, మళ్ళీ మేము ఇక్కడికి వచ్చేసరికి ఫ్రైడే ఎయిట్ థర్టీ అలాగైంది. సో నేను వచ్చేసరికి అత్తయ్య ఆల్మోస్ట్ అంతా ప్రిపేర్ చేస్తున్నారు, అంటే దానికి కావాల్సిన ప్రసాదాలు, పూజకు కావాల్సిన ప్రసాదాలు అవన్నీ చేస్తున్నారు. సో నా అత్తయ్య ఆ ప్రొసీజర్లో ఉండగా నేను వచ్చిన తర్వాతకి నేను ఇంకా తలస్నానం చేసేసి ఇంకా తర్వాత దేవుడి దగ్గర సెట్ చేసేది అదంతా నేను చేసుకున్నాను అనమాట. సో ప్యారలల్గా రెండు పనులు అయిపోయాయి. సో ఫైనల్గా మేమైతే పూజ అయితే చేసుకున్నాం అనమాట. సో మేము పూజ చేసుకోవడానికి మామూలుగా ఇలాగా టీపాయ్ అయితే యూజ్ చేస్తుంటాము, స్పెషల్గా ఏదైనా పూజలు చేసుకోవాలంటే. సో దానికి వచ్చేసి నేను ముందు పద్మం ముగ్గు అయితే వేసేసాను. సో మరి మేము ఏ పూజ చేసినా ముందైతే మనము దేవుళ్ళని కూర్చోబెట్టాలి అని అంటే ఇలాగ పద్మం ఫ్లవర్ అయితే వేసుకుంటాం కదా. సో అలాగే ఇలాగ పద్మం ముగ్గు అయితే వేసుకుని దాని మీద నేను ఒక క్లాత్ అయితే కప్పేసాను అనమాట. సో ఇక్కడ అత్తయ్య పంచదారతో చేస్తున్నారనమాట బూరెలు వచ్చేసి. కొంతమంది బూరెలు అంటారు, కొంతమంది పూర్ణాలు అంటారు. సో అది పంచదారతో చేస్తున్నారనమాట. సో తర్వాత ఇలాగా దాని మీద అయితే క్లాత్ కప్పేశాను. తర్వాత క్లాత్ కప్పేసిన తర్వాత కొన్ని బియ్యం అయితే వేసుకున్నాను అనమాట ఇలాగా. సో ఏంటంటే మన అమ్మవారిని కూర్చోబెట్టాలంటే కింద ఇలాగ బియ్యం కానీ నవధాన్యాలు కానీ వేసుకోవాలని చెప్పేసి వేసుకున్నాను. తర్వాతకి మళ్ళీ పూజకి కావాల్సినవన్నీ నేను రెడీ చేసుకుంటున్నాను వన్ బై వన్. సో అమ్మవారిని అలా కూర్చోబెట్టిన తర్వాతకి అమ్మవారిని డెకరేషన్ చేయడానికి ఫస్ట్ మనకు కావాల్సింది పూలమాల కాబట్టి సో ఇలా చామంతి పూలతో ఇలాగైతే మా మాల కడుతున్నాను అనమాట. సో ఇవేంటంటే మనం తక్కువ పూలు ఉన్నా సరే మనకి మాల అనేది పెద్దగా వస్తుంది. సో మనం బయట ఒక మూర తీసుకున్నాం అనుకోండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్టేసుకున్నాం అనుకోండి, ఇది మనకు ఆల్మోస్ట్ ఒక ఐదారు మూరల వరకు అలాగ అవుతుందన్నమాట. సో ఇది వీడియో కూడా నేను చేశాను, ఎవరికైనా కావాలంటే డి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో అలాగ మొత్తం మాల కట్టేసుకున్న తర్వాతకి దాని మీద నేను గంధము కుంకుమ పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా ఈ మాల ఎలాగా ఉందో. సో మన అమ్మవారి మెల్లో వేసినా కూడా, అంటే మనం ఏ పూజకైనా సరే ఇలాగ వేయాలి అనుకుంటే మనకు ఫ్లవర్స్ అన్నీ కూడా అలా ఈవెన్గా ఒకవైపే కనిపిస్తాయి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. సో అలాగే నేను అమ్మవారికి ఒకటి, అలాగే కలశానికి పెట్ కట్టడానికి కూడా ఒకటి చేసుకున్నాను. మొత్తం రెండు మాలలు చేసుకున్నాను, కలశానికి ఒక చిన్నది చేసుకున్నాను. తర్వాత నేను వచ్చేటప్పటికి ఇంకా అత్తయ్య ఈ గిన్నెలన్నీ దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా క్లీన్ చేసేసారు. సో వాటికి కూడా నేను అన్నీ ఇలాగా గంధము కుంకుమ అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా పెట్టేసుకొని ఇవన్నీ రెడీ చేసుకున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, నేను తమ్నైల్లో పెట్టాను కదా ఇలా జరుగుతుంది అని అనుకోలేదు అని. సో అది వచ్చేసి ఏంటంటే అత్తయ్యకి ముందు రోజు ఈవినింగ్ కాలు కాలు స్లిప్ అయి పడ్డారనమాట, ఏలు ఇరిగింది. సో దానివల్ల ఏంటంటే అత్తయ్య ఏలు మొత్తానికి కుట్లు పడ్డాయి అనమాట. సో తర్వాత సో అక్కడ కొంచెం ప్రాబ్లం అయిందనమాట మాకు. కానీ ఇంకా అమ్మవారి దయ వల్ల అయితే పూజ హ్యాపీగా చేసుకున్నాము. తర్వాత ఇక్కడ తమలపాకులు కోసుకుంటున్నాను. ఇంట్లో తమలపాకు చెట్టు ఉంది. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా కోసుకోవచ్చు అనమాట. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టేస్తున్నాను. సో ఇది లక్ష్మీ అమ్మవారి విగ్రహం అండి, మామయ్య కొన్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది యాక్చువల్గా విగ్రహం అయితే. మొత్తం అమ్మవారి ఇలా కూర్చున్నట్టుగా, కుండలోంచి ఇలాగా కింద మనకి డబ్బులు ఇలా పడుతున్నట్టుగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అమ్మవారి విగ్రహం అయితే. సో మేము ఎక్కువ ఇలా లక్ష్మీ అమ్మవారి పూజలు అలాంటివి ఏమైనా చేసుకుంటే అమ్మవారి పూజ ఇది కూడా పెట్టుకుంటాం అనమాట మెయిన్గా. సో పెట్టుకున్న తర్వాతకి ఇక్కడ పూల మాల అయితే వేసేసాను. సో చూసారు కదా, ఇది ఈవెన్గా ఇలాగా ఉంటాయి అనమాట, మనకు ఒకే ఫేసింగ్లో ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తుంది. సో తర్వాత మళ్ళీ ఇంకా పూజకు కావాల్సిన వన్ బై వన్ చేసుకుంటున్నాను కదా. సో ఇక్కడికి వచ్చేసి నేను పసుపు వినాయకుడిని చేసుకుంటున్నాను. సో అలాగే మనకి పసుపుతో ఇంకేమేం కావాలో అవన్నీ కూడా ఇక్కడ ఒకేసారి చేసేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే పసుపు విఘ్నేశ్వరిని చేసుకొని తర్వాత తోరాలు అవన్నీ కూడా కట్టేసుకున్నాను. సో మనం ఆ పసుపు విఘ్నేశ్వరిని కూడా నేను పూజలో కూర్చోబెట్టడానికి ఇందాక తమలపాకులు తీసుకున్నాం కదా, దాని మీద చేసుకున్నాను. అలాగే ఇక్కడ కలశానికి మనం ఇలాగా ఇత్తడి చెంబు యూజ్ చేస్తాం కదా, సో ఆ ఇత్తడి చెంబుకు కూడా అంతా పసుపు రాసేసి దానికి కూడా బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ బొట్టు పెట్టేసుకోవాలి. సో దాని తర్వాత ఇంకా అంతా ఈవెన్గా అయితే జరుగుతుందనమాట. సో అత్తయ్యకి కాలైతే బాగాలేదు, బట్ ఇంకా అంతా జర్నీ చేసి వచ్చి అంతా ఒకేదాన్ని చేసుకోలేను కాబట్టి అత్తయ్య ఇంకా అంత పెయిన్ ఉన్నా కూడా పాపం అత్తయ్య అయితే అన్నీ చేశారనమాట. ప్రసాదాలు అవన్నీ అత్తయ్య చేశారు. సో ఇలాగ డెకరేషన్ ఇదైతే నేను చేసుకున్నాను. సో తర్వాత నేను కలశానికి ఇక్కడ మనము అక్కడ కొబ్బరికాయ పెట్టాలి కాబట్టి ఇలా అమ్మవారి ఫేస్ వచ్చేలాగా ఇలాగ కొంచెం తిక్కుగా రాసుకుంటున్నాను. పసుపు అనేది బాగా తిక్కుగా అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకొని ఇక్కడ మామూలుగా మనము అమ్మవారికి బొట్టు పెడతాం కదా ఇలాగా, సో అలాగా బొట్టు అయితే పెట్టేసుకొని రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా చేసేసుకుంటున్నాను.
సో ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. యాక్చువల్గా అమ్మవారి ఫేస్ కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ ఏమో కానీ అది ఆ టైం వచ్చేసప్పటికి ఎందుకు అవ్వట్లేదండి. నేను యాక్చువల్గా టూ త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను ఫేస్ కొనాలి ఫేస్ కొనాలి అని, కానీ ఎందుకో అది అయితే అవ్వట్లేదు అనమాట. సో ప్రతి ఇయర్ ఇలా కలశం మీద పెట్టి చేసుకుంటాము. దాని తర్వాత ఇక్కడ నేను తోరాలు కట్టుకుంటున్నాను అనమాట. సో యాక్చువల్గా మనము పూజ చేసుకునేటప్పుడు మనం చేతికి అలాగే మెడకి, మెడలో కట్టుకోవడానికి, చేతికి కట్టుకోవడానికి తోరాలు చేసుకుంటాము. అలాగే అమ్మవారికి కూడా తోరాలు చేసుకుంటాం అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ తోరాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. సో దానికి వచ్చేసి మనము ఐదు వరుసలు కానీ లేకపోతే తొమ్మిది వరుసలు కానీ అలాగా ఎంత తీసుకోవచ్చు అనమాట. ఏడైతే తీసుకోవద్దంటండి అత్తయ్య అన్నారు మరి. సో నేను అందుకే మొత్తము చేతికి అండ్ అలాగే మెడకి అత్తయ్యకి రెండు, నాకు రెండు, అలాగే అమ్మవారికి రెండు అనమాట. సో మొత్తం అలాగా సిక్స్ తోరాలు చేసుకున్నాను. సో అవి చూ చూసుకొని మనం లెంత్ కూడా మంచిగా చూసుకోవాలి. మెడకి అంటే మనకు కొంచెం హెవీగానే ఉండాలి కదా, అంటే లాంగ్ ఎక్కువ ఎక్కువ లెందీగా ఉండాలి కాబట్టి అలాగా కొంచెం లెందీగా ఉండేలాగా చేసుకున్నాను అనమాట. సో మనం చేతికి అయితే నేను ఇక్కడికి వచ్చేసి నైన్ తీసుకున్నాను, తొమ్మిది వరుసలుగా తీసుకున్నాను దారాన్ని, నైన్ స్టాండ్స్గా. సో నైన్ స్టాండ్స్గా తీసుకున్న తర్వాతకి వాటికి తొమ్మిది ముళ్ళు వచ్చేలాగా పూలు కట్టుకోవాలి. సో నే ఇంట్లో ఏంటంటే కనకాంబరం చెట్టు ఉందన్నమాట, దానికి కొన్ని పూలు పూసాయి, అవే నేను ఇలాగ కట్టేసుకుంటున్నాను. సో మనం ఇవి కాకుండా చామంతి పూలు కానీ రోజెస్ కానీ అవి కూడా మనం కట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అవి కట్టేసుకుంటే ఊరికే లూజ్ అయిపోవడము అలాగా జరుగుతుంది. సో మనం కనకాంబరాలు కట్టుకుంటే మనకి చేతికి కట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందన్నమాట. సో నేను అందుకే కనకాంబరాలు కట్టేసుకున్నాను అనమాట. సో ఇక్కడ తర్వాతకి కలశానికి వచ్చేసి ఒక క్లాత్ని అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. సో మనకి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగ ఫోల్డ్ చేసుకుంటే అంటే మనం ఫస్ట్ బ్లౌజ్ క్లాత్ని మనం ఇలాగ చిన్నగా ఫోల్డ్ చేసుకుంటే తర్వాతకి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగ ఫోల్డ్ చేసుకున్న మనకి కొబ్బరికాయ ఎంత ఉందో దానికి తగ్గట్టుగా మనకి మంచిగా వస్తుందన్నమాట. సో నేనైతే ఇక్కడ ఒక ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాతకి తర్వాతకి ఇలాగ వేసుకుంటే మనకు సింపుల్గా అమ్మవారికి వే కలశానికి పెట్టడానికి ఇలాగ క్లాత్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంక మనం పిన్నీసులు అలాంటివి ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఆ క్లాత్కి కూడా నేను బొట్టుపై అయితే పెట్టుకున్నాను. అండ్ అలాగే ముందు చేసి పెట్టుకున్న కదా అది అయితే కలశానికి కట్టేశాను అనమాట. సో ఇలాగా సింపుల్గా అయితే చేసుకున్నాము. ప్రతిసారి ఇంకా కొంచెం గ్రాండ్గానే చేసుకుంటాము. ఈసారి పర్వాలేదు, బట్ ప్రతిసారి చేసుకునేంత కాకుండా కొంచెం ఇలా చేసుకున్నాము. సో దాని తర్వాత కలశంలో మేమైతే బియ్యం వేసుకుంటాము, కొంతమంది వాటర్ వేసుకుంటారు. సో అది ఎలాగా అంటే మన ఆనవాయితీ ప్రకారం. సో మేమైతే బియ్యం వేసుకుంటాము. ఆ పూజ అయిపోయిన తర్వాతకి ఆ బియ్యాన్ని పరమాన్నం వండుకోవడం అలాగా ప్రసాదంలాగా వండుకొని మళ్ళీ అమ్మవారికి నివేదించి తర్వాత ప్రసాదంగా తీసుకుంటాం అనమాట. సో తర్వాత నేను ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లో కూడా ఇలాగ మొత్తం బియ్యం అయితే తీసుకున్నాను. సో బియ్యం కానీ నవధాన్యాలు కానీ ఏవైనా తీసుకోవచ్చు అనమాట. సో తీసుకొని దాని మీద కలశం పెట్టేశాను. అండ్ తర్వాత దానికి మంచిగా గాజులు పెట్టేశాను. అలాగే ఇంకా లక్ష్మీ అమ్మవారు అంటే తమల పువ్వులు, కలవ పువ్వులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అత్తయ్య వాళ్ళు ముందు రోజైతే ఇలాగ కలవ పువ్వులు అయితే తెచ్చేసారనమాట. సో అవైతే పెట్టేశాను. అవి కూడా డెకరేషన్కి అమ్మవారికి అలాగ పెట్టేశాను. సో ఏంటంటే ఇంకా నేను బాగా ఇచ్చుంటే బాగుంటుంది, కానీ నేను కొంచెం విప్పినా కూడా అవి ఎందుకో మళ్ళీ అలాగ క్లోజ్ అయిపోయినట్టు అయిపోయాయి అనమాట. అండ్ ఇవి కూడా చాలా సెన్సిటివ్గా ఉంటాయి మనకి పెటల్స్ వచ్చేసి. సో మొత్తానికి ఇలాగైతే డెకరేషన్ చేసుకున్నాను. తర్వాత అక్కడ పసుపు విఘ్నేశ్వరిని కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో దానివల్ల ఇంకా మనం అంటే ఏ పూజ చేసినా మనకి విఘ్నేశ్వరుని చేసుకోవాలి కా కాబట్టి ముందుగా పసుపు విఘ్నేశ్వరుని కూడా అక్కడ పెట్టేసుకున్నాను. తర్వాత ఇలాగా దీపపు కుందులో ఆయిల్ వేసుకున్నాను. సో ఆయిల్ వేసుకొని దాంట్లో కూడా ఇలాగా ఒత్తులైతే వేసుకున్నాను అనమాట. సో మనకు కావాలి అంటే ఒక దాంట్లోనే రెండు మూడు ఒత్తులు అలా కూడా వేసుకోవచ్చు. సో మేమైతే ఇలాగ రెండు రెండు ఒత్తులు కలిపి వేసుకుంటామన్నమాట. సో తర్వాతకి పత్రులు తెచ్చారు. ఇంకా పత్రులు కూడా వెనకాల మొత్తం డెకరేషన్కి యూజ్ చేసాము. పత్రులు అంటే మనకు మామూలుగా ఉంటాయి కదా, జామ జామాకులు కానీ లేకపోతే అలాగే మందారపు ఆకులు, మళ్ళీ ఏమో దానిమ్మ ఆకులు, సపోటా ఆకులు, ఇలాగ పత్రులు ఉంటాయి కదండి కొన్ని రకాల పత్రులు. ఆ పత్రులన్నీ కూడా వెనకాల అమ్మవారికి ఇలాగా సింపుల్గా డెకరేషన్ అయితే చేసేసాను అనమాట. అండ్ అక్కడ నేను లక్ష్మీ అమ్మవారిది కూడా అక్కడ చిన్న బ్లాక్ కలర్లో ఉన్న స్టాచ్యూ ఉంది కదా, అది కూడా పెట్టాను అనమాట. సో ఏంటంటే మనకి లక్ష్మీ అమ్మవారు అంటే మనకి విష్ణుదేవుడు కూడా ఉండాలి కదా. సో అమ్మవారిని మనం పూజించేటప్పుడు విష్ణుదేవుడితో కలిపి పూజిస్తే అమ్మవారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అందుకే నేను ఇక్కడ మెయిన్గా అది కూడా ఒకటి పెట్టుకున్నాను అనమాట. సో అది నేను మేము మైసూర్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక టెంపుల్లో కొన్నాము. సో దాని తర్వాత నేను ఇక్కడ కొంచెం సలివిడి చేసుకుంటున్నాను అనమాట. సో సలివిడికి మనం కొన్ని బియ్యము, బియ్యం పిండి అలాగే కొంచెం బియ్యం బెల్లం తీసుకొని దానిలో కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ వేసుకుంటూ ఇలాగ మెత్తగా పౌడర్ లాగా అయితే సారీ చపాతీ పిండిలా అయితే చేసుకోవాలి. సో దీంట్లో మనకి టేస్ట్కి సరిపడా అంటే క్వా ఇంత ఇంత క్వాంటిటీ అని ఏమి ఉండదండి. కొంచెం మనము ఇది పంచుకోవాలి అనుకుంటే పంచుకోవచ్చు, లేదు అని అంటే ఇంట్లో తినాలి అనుకుంటే తినొచ్చు, లేదు అనుకుంటే మనము పూజ అయిపోయిన తర్వాతకి గోదావరిలో కానీ అలాగే ఏదైనా వాటర్ ఫ్లో అవుతున్న దగ్గర మనం కలిపేసుకోవచ్చు అనమాట. సో మా ఇంట్లో అయితే పెద్దగా సలివిడి ఎవరు తినరు కాబట్టి కొంచెమే చేసుకున్నాను అది మాత్రానికి. సో ఇలాగా సలివిడి అయితే ఇలాగ వాటర్ మిక్స్ చేసుకుంటూ ఇలాగ కొంచెం చపాతీ ముద్దలాగా ఉండేలాగా చేసుకోవాలి. సో ఇంకా రెండు వారాలు మిగిలి ఉన్నాయి కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే అక్కడ కూడా మీరు రెండు వారాలు ఉన్నాయి కాబట్టి చేసుకోవచ్చు. సో నాలుగు వారాలు ఈ ఈ సంవత్సరం అయితే నాలుగు వారాలు వస్తున్నాయి కాబట్టి నాలుగు వారాలు చేసుకుంటే చాలా మంచిదన్నమాట. సో మీకు కుదిరితే నాలుగు వారాలు చేసుకోండి కుదిరితే, లేదు అంటే అట్లీస్ట్ ఒక వారమైనా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.
తర్వాత నేను మా హస్బెండ్ కలిసి పూజ అయితే చేసుకున్నాము. సో వరలక్ష్మి వ్రతం అంటే ఏదో ఒకళ్ళు చేసుకునే, అంటే ఆడవాళ్ళు చేసుకునే పూజ అయితే కాదు, భర్త భార్య ఇద్దరు కలిసి చేసుకోవాలి. సో అందుకే నేను మా హస్బెండ్ కలిసి అయితే చేసుకున్నాము. సో ప్రసాదాలకు కూడా చాలా రకాల ఐటమ్స్ అయితే చేసామన్నమాట. బూరెలు, పులిహోర, అలాగే గారెలు, వడపప్పు, పానకం, సలివిడి ఇవన్నీ చేసుకోవాలి. సో they దేంట్లో మనం ఏ చేసినా అంటే అమ్మవారికి సంబంధించిన పూజల్లో మనకు కంపల్సరీగా ఉండాల్సింది పానకం అనమాట. ఏ అమ్మవారికి చేసినా సరే పానకం అయితే చేయాలి. అలాగే ముందు రోజు సాయంత్రం మనము, నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, సో అవి శనగలు నానబెట్టుకోవాలి. సో మనము అవి తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలంలో వాళ్ళకి ఇవ్వాలన్నమాట. సో మనం మనం పూజలో కూడా అవి మనం నైవేద్యం వచ్చిన దగ్గర పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి చీర గాజులు కూడా పెట్టుకున్నాము. సో ఆల్మోస్ట్ పూజ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ నీరాజనం ఇస్తున్నాము. నీరాజనం అయిపోయిందంటే ఇంకా ఆల్మోస్ట్ పూజ అయిపోయినట్టే. సో తర్వాత నీరాజనం అయిపోయిన తర్వాత ఇక్కడ తోరాలు అయితే కడుతున్నాను. తోరాలు కట్టుకున్నాం కదా, వాటికి కుంకుమతో పూజ చేస్తూ ఉండాలి. ఒక్కొక్క తోరానికి ఒక్కొక్క నామం ఉంటుంది. ఆ నామాలు చదువుకుంటూ తొమ్మిది తోరాలకి మనము తొమ్మిది సార్లు ఇలాగ కుంకుమ చల్లుకుంటూ కుంకుమను వేసుకుంటూ మనం పూజ అయితే చేసుకోవాలన్నమాట. సో అలాగ పూజ అయిపోయిన తర్వాతకి మళ్ళీ దానికి మళ్ళీ ఒక సపరేట్గా శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చదువుకుంటూ ఇలాగ చేతికి కట్టించుకోవాలి. పూజ అయిపోయిన తర్వాతకి, అంటే ఈ తోరాల పూజ అయిపోయిన తర్వాతకి కట్టించుకోవాలన్నమాట. సో అండ్ అమ్మవారికి పెట్టిన రెండు అమ్మవారికి దగ్గర పెట్టేయాలన్నమాట. సో తర్వాతకి మామూలుగా మెల్లో కట్టుకునేది ఉంటుంది కదా, అది కూడా నేను మా హస్బెండ్తోనే కట్టించుకున్నాను. ఇంకా శ్రావణ శుక్రవారం అంటే ఇంక భర్త దగ్గర కంపల్సరీగా ఆశీస్సులు తీసుకోవాలి కాబట్టి ఆశీస్సులు అయితే తీసుకుంటున్నాను. ఈసారి అయితే మా హస్బెండ్ అయితే ముందే ఆ అక్షింతలు పట్టుకొని నిలబడ్డారు. సో పూజ అయిపోయిన తర్వాత అత్తయ్య కూడా వచ్చేసి దండం పెట్టేసుకున్నారనమాట. సో తర్వాత ముగ్గురు పేరెంటాలను అయితే పిలుచుకున్నాం అనమాట మేము. సో మనకి ఇష్టం అన్నమాట, మనం ఎంతమందిని పిలుచుకోవాలి అనేది మన ఇష్టము. ముగ్గురిని పిలుచుకోవచ్చు, ఐదుగురిని, ఏడుగురిని అలాగా పిలుచుకోవచ్చు. మేమైతే ముగ్గురు పేరెంటాలని పిలుచుకున్నాం అనమాట. సో వాళ్ళకు కూడా మనకి స్తోమత ఉన్నంత వరకు, మనం ఎంతవరకు పెట్టగలమో అంతవరకు అయితే పెట్టుకోవచ్చు. సో మొత్తానికి ఇలాగా మా పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. మీరు పూజ ఎలాగా చేసుకున్నారు అనేది కింద కమెంట్ సెక్షన్లో అయితే చేసే చెప్పేయండి. అండ్ ఇంకా ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా పూజ అయితే చేసుకోండి. సో ఫైనల్గా మా పూజ అయితే ఇలాగా ముగిసిందనమాట. సో కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్న ఫైనల్గా సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది అమ్మవారి దయ వల్లే అని అనుకుంటాము. సో అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.